హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వచ్చేసి సినిమాలో చూపించే మనకు సెంట్రల్ జైలు, పబ్బులు, వాటితో పాటు రైల్వే స్టేషన్, ఎయిర్పోర్టు, రాజస్థాన్లో ఉన్న హవా మహల్, ఈఫిల్ టవర్ ఇవన్నీ అయితే చూద్దాం. కొన్ని ఫస్ట్ పార్ట్లో చూపించాను. ఇప్పుడు వచ్చేసి బస్సులు వెళ్తున్నాయా, ఈ బస్సులోనే మనం అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికి మనం ఏంటంటే రామోజీ ఫిలిం సిటీలో అయితే ఉన్నాము. ఒకసారి అక్కడికైతే వెళ్దాం పదండి. ఇక్కడ ఈఫిల్ టవర్ ఉంటుంది స్టార్టింగ్లోనే చూసేయండి. ఈ బస్సులో గైడ్ మాటలు వింటూ ఇప్పుడైతే మనం వెళ్దాం పదండి. First
Good morning, ladies and gentlemen. Good morning.
First మనం వచ్చేసి గైడ్ మాటల్లో కొన్ని అయితే తెలుసుకుందాం, తర్వాత రిమైనింగ్ వచ్చేసి నేను చెప్తాను.
On your right side pub, you can see that pub in Telugu movies, DJ Tillu, Attarintiki Daredi and Son of Satyamurthy. Anybody have experience with Central Jail? No one? But now I give the experience of Central Jail, where all are entering to Central Jail of Ramoji Film City without crime.
ఒకసారి లెఫ్ట్ సైడ్ చూడండి, ఇది వచ్చేసి మెయిన్ జైలు. ఇక్కడ వచ్చేసి మామూలుగా జైలరు, జవాను, వాటితో పాటు ఖైదీ నెంబర్ 150, డీజే టిల్లు, త్రిబుల్ ఆరు, నేనే రాజు నేనే మంత్రి, సిఐడి మూవీసు, దృశ్యం మూవీ, ఇలా చాలా అయితే ఇక్కడ షూటింగ్ అయితే జరిగినాయి. ఇక్కడ చూడండి, మామూలుగా ఎంక్వైరీ చేస్తారు కదా, అటువంటి షార్ట్స్ మొత్తం ఇగో ఇక్కడనే తీయడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి, చాలా సినిమాల్లో మనం చూసి ఉంటాం. ట్రిపుల్ ఆర్లో కూడా ఈ పార్ట్ ఉంది. ఇప్పుడు పుష్ప 2లో కూడా ఇగో ఇక్కడనే తీసారు ఇదంతా. ఇగో జైలు మొత్తం ఇగో ఈ విధంగా అయితే ఉంటాయి. వీటితో పాటు చాలా సినిమాలు అయితే షూటింగ్స్ అయితే జరిగినాయట. ఒకసారి చూడండి, ఇగో జైళ్ళలో అందరినీ బంధించినట్టు మీకు అయితే కనబడుతుంది చూడండి. చాలా సినిమాస్ ఇక్కడనే షూటింగ్స్ అయితే జరుగుతాయి. మామూలుగా మన ఇండియా మొత్తం ఇక్కడ జరుగుతాయి షూటింగ్స్. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ ముందు వచ్చేసి ఏమో ఉందో ఒకసారి చూద్దాం, అదేంటో గైడ్ మాటల్లో.
On your left side, you can see this police station in Drushyam movie, dead body hidings in police station. Drushyam మూవీలో చూడొచ్చండి dead body hidings in police station. On your right side, if you clearly observe, you can see red sandalwood for Pushpa movie. All the graphic scenes and VFX scenes was done inside this one.
ఇందులో లోపల వచ్చేసి సాంగ్ షూటింగ్స్, విఎఫ్ఎక్స్ ఉంటాయి కదా, అవన్నీ వచ్చేసి ఈ లోపల అయితే జరుగుతాయి.
And here 10 big shooting floors is there, 7 are non-AC and 3 are AC. In this big shooting floor, Bahubali 1, the waterfall scene was done inside this one. And from Pushpa movie, Oo Bolaya Sala, Oo Bolaya Sala song, and from Jailer movie, Nuvvu Kavalaya song, and Robot 2.0, the upcoming movie Pushpa 2, Pushpa trailer and Pushpa Pushpa song, and Chusete Agrava Madhurunara song. So these songs are done inside this big shooting floor. And Kalki movie, Kalki trailer, Robot 2.0, KGF Chapter 1, Chapter 2, 85% movie of KGF Chapter 1, Chapter 2 movie was done inside this big shooting floor.
And here Maya department is there. According to producers and directors' idea, they designed the interior design of this big shooting spot. And here one permanent set is there, the mythological set Bhagavatam. Now I will drop you there in Bhagavatam. Please visit inside this Ramayana Bhagavatam set and proceed to railway station. In exit of railway station, buses are available.
ఇక మనం చూస్తున్నాం కదా, లోపల వచ్చేసి ఓ భాగవతం సెట్ అయితే ఉంది. పర్మనెంట్ సెట్, మామూలుగా సినిమాల కోసం వేసి తీసేయరు, కంటిన్యూ ఎప్పటికీ ఈ విధంగానే ఉంటుంది. చూడండి, ఇదే భాగవతం సెట్. నెక్స్ట్ వచ్చేసి రైల్వే స్టేషన్. మనకు చాలా మూవీస్లో ఈ రైల్వే స్టేషనే మనం చూస్తూ ఉంటాము. తెలుగు, ఇంగ్లీషు, చాలా హిందీ మూవీస్ కూడా ఇక్కడ షూటింగ్ జరిగాయట. చూడండి ఏ విధంగా ఉందో, సేమ్ రైల్వే స్టేషన్ అన్నట్టు. ఇక అత్తారింటికి దారి మన అందరికి గుర్తుంటుంది. ఇక్కడ నుంచి వచ్చేసి మనం మరొక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఇంతకుముందు మనం చూసినాం కదా సెంట్రల్ జైలు, అదంతా ఇక్కడనే ఉన్నది. ఇవన్నీ మనం చూసినాం ఇంతకుముందే. ఒకసారి చూడండి, ఇగో ఇదంతా సెంట్రల్ జైలు మనం చూసిందే. సేమ్ జైలు అలా ఎలా ఉంటుందో అక్కడ ఏర్పాటు చేసారు చూడండి. ఇక్కడ మనకు ఆసియాలో పెద్ద ఫిలిం సిటీ అన్నట్టు ఇలా ఉండని అనేది ఉండదు. ఇక పబ్ ఇక్కడ కనబడుతుంది చూడండి. జూలైలో మనకు ఆ పబ్బుని చూస్తాం, అందరికీ గుర్తున్నది జూలై సినిమాలో పబ్బులు. ఇప్పుడు మరొక ప్లేస్కి వెళ్తున్నాం, బాహుబలి సెట్. చూడండి, వెళ్తూ ఉంటే చిన్న నదిలాగా ఉందా, ఇక్కడ నెంబర్ ఆఫ్ షూటింగ్స్ జరిగినాయి ఈ ప్లేస్లో అయితే. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్మోస్ట్ బాహుబలి సెట్ దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. లోపటికైతే ఎంట్రీ అవుతున్నాం. ఇక ఎంట్రీ అవుతూ ఉంటేనే చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్ బాహుబలికి సంబంధించిన అన్ని చిత్రపటాలు అయితే మనకు కనబడుతున్నాయి చూడండి. ఇదంతా సూపర్గా ఉంది కదా. లోపల కూడా చాలా బాగుంటుందట. ఇక్కడైతే దిగేసి మీకు లోపల ఎలా ఉందో ఒక్కసారి చూపించేస్తా. ఇదంతా వచ్చేసి బాహుబలి సెట్ అన్నట్టు. ఇక ఇక్కడ చూడండి, మనకి ఇట్లా స్టెతస్కోప్ చూస్తారు కదా, అది ఒక గంట. ఇక ఇదంతా సామ్రాజ్యం చూడండి, బాహుబలి సామ్రాజ్యం, మాహిష్మతి సామ్రాజ్యం. ఇక్కడనే షూటింగ్ జరిగింది మొత్తం ఆల్మోస్ట్ షూటింగ్. చూడండి, రాజుగారు కూర్చున్న ప్లేసు, దున్నపోతుతో కొట్లాడుతున్నట్టు రథము. ఇక్కడ చూడండి, ఇగో బల్లాల దేవుని విగ్రహము అన్నీ ఉన్నాయి చూడండి. ఇక ఇక్కడ నుంచి వచ్చేసి మరొక ప్లేస్కి అయితే మనం వెళ్ళిపోతున్నాం. ఈ ప్లేస్ ఏంటిది అనేది మీకు వెళ్ళి చూపిస్తాను. ఒకసారి చూడండి, వెళ్తూ ఉంటే ఎలా ఉందో. రైట్ సైడ్ ఒకసారి చూడండి, ఇగో మొత్తం పుష్ప సినిమా ట్రక్స్ అట్లే ఉన్నాయి. ఇంకా పుష్ప 2లో ఉపయోగించిన ఎర్రచందనంకు ట్రక్స్ ఉపయోగించారు కదా, అవన్నీ అక్కడే ఉన్నాయి చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం లగ్జరీ ఏరియాకి అయితే వెళ్ళిపోతున్నాం. సినిమాలో చూపిస్తారు కదా లగ్జరీ ఏరియాస్, ఒక లండన్ సిటీ లాగా ఉంటుంది చూడు, అట్లా సిటీ అదంతా ఒకసారి చూపిస్తారు చూడండి. ఆ ప్లేస్కి వచ్చేసినాం. చాలా లగ్జరీ ఉంటుంది ప్లేస్ మొత్తం. చాలా సినిమా షూటింగ్స్, సీరియల్స్ ఆల్మోస్ట్ ఇక్కడనే జరుగుతాయి. మనం ఎన్నో సినిమాల్లో చూసి ఉంటాం లగ్జరీ ఇలా ఇండ్లు. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడనే మీకు సినిమాలో చూపించి ఆసుపత్రి కూడా ఉన్నది చూడండి. ఆల్మోస్ట్ అన్ని సినిమాలకు ఆసుపత్రిగా ఇదే ఉపయోగించారు. ఒకటి రెండు అని కాదు, చాలా మూవీస్ కట. ఇప్పుడు మీకు వచ్చేసి నేను నెక్స్ట్ ఎయిర్పోర్ట్ అయితే చూపిస్తున్నా. ఇగో ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్. ప్రతి సినిమాలో మనకు చూపించే ఎయిర్పోర్ట్ ఇదే. ఇక్కడ నేమ్ ఉన్నదా ఆ సిచ్యువేషన్ బట్టి మార్చుకుంటారు. ఒకసారి ఫ్లైట్ లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి. ఒకసారి సేమ్ ఫ్లైట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఇక ఇక్కడ నుంచి మనం వచ్చేసి మరొక ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ చూడండి, ప్రభాస్ గారి యొక్క సలారు, రెబలు ఇక్కడ షూటింగ్ జరిగినాయట. నెక్స్ట్ ముందుకు వెళ్ళాక ఇంకా ఉన్నాయి, ఒకసారి గైడ్ మాటల్లో అయితే మనం విందాం పదండి.
Look on your right side, KGF 2 Garuda entry scene picturized here. Look on your right side, top white color temple, Meenamma Temple, Chennai Express movie, Rebel movie shot here, Godless Temple. Look on your right side, MP building, multi-purpose building, which can use college entrance, high court entrance and school entrance. Look on your right side, Jet Fountain. Krish 3 movie Hrithik Roshan statue replaced by Jet God Allah Bhagavan song shot here.
ఒకసారి ఇక్కడ చూడండి, మనకు సినిమాలో చూపిస్తారు కదా ఓల్డ్ ఏజ్ కార్లు, ఇగో ఇక్కడ చూడండి, వాటికి సంబంధించిన ఒక ఇల్లు లాగా ఉంది. పాతకాలం నాటి ఉపయోగిస్తారు సినిమాలో అన్ని ఇక్కడనే అన్నట్టు. చూడండి ఆ కార్లు కూడా మనం అయితే చూడొచ్చు. నెక్స్ట్ మనం మరొక ప్లేస్కి వెళ్తున్నాం. ఇక
Look on your right side, Angel Fountain. This is the highest fountain in the Ramoji Film City. Telugu movie Khadgam, Hindi movie All the Best picturized here. Look on your right side, Umbrella Garden, all plants made in umbrella shape. Look on your left side, Lake Garden, Hindi Dirty picture Hullala Hullala song picturized here. Look on your left side, Heartbeat Garden, love proposal scenes, love song shot here. Your love success, beside family garden is there. Your love not success, look on your right side, Harisana Garden, love breakup scenes, love breakup song shot here. Look on your right side, Thinking Garden. Now we are going to Hawa Mahal.
ఫైనల్గా మనం వచ్చేసి హవా మహల్ దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఈ మహల్ వచ్చేసి మనకు రాజస్థాన్లో ఉంటుంది. సేమ్ అక్కడ ఎలా ఉంటుందో ఇక్కడ అదే విధంగా డిజైన్ అయితే చేసారు. ఒకసారి చూడండి, మీకు ఎంత క్లియర్గా కనబడుతుందో, సూపర్గా ఉంటుంది. చాలా హైట్లో ఉంటుంది రామోజీ ఫిలిం సిటీలోనే. ఇక్కడ చాలా నెంబర్ ఆఫ్ షూటింగ్స్ అయితే జరిగినాయి. ఒకసారి అయితే లోపటి భాగాన కూడా చూపిస్తా చూడండి. లోపల వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది చూడండి. మీకు హవా మహల్ చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. సేమ్ అదే నిర్మాణ శైలిలో అయితే ఇక్కడ నిర్మించారు. ఒకసారి చూడండి, ఇదంతా రాజస్థానీ స్టైల్లో ఉంటుంది అన్నట్టు. అక్కడ నిర్మాణాలు మొత్తం ఈ విధంగానే ఉన్నాయి. ఒక అద్భుతమైన ప్లేస్గా చెప్పుకోవచ్చు. Thank you.